హాయ్ అండి, నమస్తే. Welcome to today recipes 18. నేను మీ లక్ష్మి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి semiya payasam. అందరూ ఇష్టంగా తినే ఈ semiya payasam చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో ఎలా తయారు చేయాలో, చేసిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలాగే పర్ఫెక్ట్గా ఎలా ఉండాలో, చేసి చల్లారిన తర్వాత కూడా ఇదే కన్సిస్టెన్సీ మెయింటైన్ అయ్యేలాగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే మనం పాలు కానీ పంచదార కానీ ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలో, అలాగే ఏ టైంలో వేయాలో కూడా ఈ వీడియోలో కరెక్ట్గా మెజర్మెంట్స్తో సహా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా మనం ఇక్కడ ఒక గిన్నె తీసుకొని ఈ గిన్నెలో 3 గిన్నెల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కప్ కానీ గ్లాస్ కానీ ఏదైనా యూజ్ చేయొచ్చండి, కానీ చివరి వరకు అదే యూజ్ చేయాలి. మెజర్మెంట్గా అదే ఉపయోగించుకుంటూ ఇలా ఒక కప్ సేమియాకి 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల semiya payasam అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని గిన్నెలో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బదులు మీరు వనస్పతి కూడా యూజ్ చేయొచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ముక్కలుగా చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు బాదం ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి దాదాపుగా కలర్ చేంజ్ అవుతున్నాయి అనే టైంలోనే మనం 1 టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. చివరిగా కిస్మిస్ యాడ్ చేసుకోవాలండి. మనం జీడిపప్పులు బాదం పప్పులతో పాటు కిస్మిస్ యాడ్ చేసుకున్నట్టయితే ఇవి మాడిపోతాయి, అవి వేగిపోతాయి. ఇవి మాడితే అంత బాగుండవు కదా. ఇలాగా చివరిగా వేసుకొని ఇలా పొంగించుకోవాలి. ఇలా పొంగిన తర్వాత మనం మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేరొక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపు మనకి వాటర్ అయితే కాగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం వాటర్కి. తర్వాత ఇదే ప్యాన్లో నెయ్యిలోనే మనం 1 కప్ వరకు semiya అయితే యాడ్ చేసుకోవాలి. ఈ semiya దాదాపుగా 150 గ్రాముల semiya అండి. మంచి కలర్ వచ్చేంత వరకు నిదానంగా కదుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలండి. semiya ని మాత్రం అలా వదిలేసామంటే మాడిపోతాయి, ఈజీగా మాడిపోతాయి. ఇలా పూర్తిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా కాచి ఉంచుకున్న వాటర్ అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ semiya ని కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు semiya వేగిన తర్వాత మనం ఇలా వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని ఎక్కడా ముద్దలు ముద్దలు లేకోకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పూర్తిగా వాటర్ అన్ని 3 కప్పుల వాటర్ మొత్తం వేసేసాం కదా. వేసేసి ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. మొత్తం ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసి semiya ని ఉడికించుకోవాలి. semiya ఉడకటానికి దాదాపు 5 నుంచి 7 నిమిషాల వరకు సమయం పడుతుంది. ఈ లోపు అయితే పాలు కాచుకుందాం రండి. పాలు ఇక్కడ 1 కప్ semiya కి 3 కప్పులు పాలు వరకు తీసుకుంటున్నానండి నేను. 3 కప్పుల పాలని గిన్నెలో అయితే యాడ్ చేసేసుకొని ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేద్దాం. ఇక్కడ పాలు పూర్తిగా 3 పొంగుల వరకు పొంగినిచ్చి స్టవ్ అయితే ఆఫ్ చేసేసిద్దామండి. చూడండి, పాలైతే పొంగిపోతున్నాయి కదా. ఇలాగా 3 పొంగులు అయితే రానివ్వాలి. పూర్తిగా 3 పొంగులు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి పాలైతే సిద్ధంగా పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు semiya చూడండి, semiya కూడా ఉడికిపోయింది.
ఇప్పుడు మనకి semiya ఉడికింది లేదనేది ఏలుతో ప్రెస్ చేసి చూసామంటే semiya అయితే చేతిలో 2 ముక్కలుగా కట్ అయితే అప్పుడు మనం 1 కప్పు semiyaకి అరకప్పు పంచదార వేసుకోవాలి. semiya ఉడకలేదు అంటే మాత్రం ఉడికే వరకు ఆగి పంచదార వేసుకోండి. semiya ఉడకక ముందే పంచదార వేసినట్టయితే semiya రబ్బర్ ముక్కల్లా తయారవుతుంది. ఇంకా పంచదార ఎప్పుడైతే మనం వేస్తామో semiya ఉడకటం ఆగిపోతుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి. అలాగే దీంట్లో ఒక చిటికెడు యాలకుల పొడి కూడా యాడ్ చేసేసుకొని పూర్తిగా పంచదార మెల్ట్ అయిపోయే వరకు, పూర్తిగా కరిగిపోయేంత వరకు అయితే మనం కదుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా పూర్తిగా పంచదార కరిగిపోయిన తర్వాత మనం ముందుగా కాచి ఉంచుకున్న పాలైతే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. మనకి కన్సిస్టెన్సీ చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ దాదాపుగా నేను 70% మిల్క్ అయితే యాడ్ చేసేసాను. అంటే 2 కప్పులు మిల్క్ వరకు యాడ్ చేసేసాను. మీరు గుర్తుపెట్టుకోండి, 1 కప్పు semiyaకి 3 కప్పులు వాటరు, అలాగే 3 కప్పులు మిల్క్. మనం మిల్క్ 3 కప్పులే వేయాలా అంటే ఇప్పుడు మనం అర ప్యాకెట్ తెచ్చుకుంటాము, అప్పుడు 3 కప్పులు రావు కదా అంటే అలా కాదండి, మన కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉండాలి. చూడండి, నేను 3 కప్పులు వేయలేదు, అరకప్పు వరకు మిగిలే. నాకు కన్సిస్టెన్సీ ఇది సరిపోతుంది అనిపించింది, అందుకనే నేను ఇక్కడ ఇంతటితో ఆపేసాను అనమాట. పాలు మనం ఆల్రెడీ 3 సార్లు 3 పొంగులు వచ్చే వరకు కాచుకున్నాం కాబట్టి మనం పాలు స్టవ్ మీదే ప్యాన్ ఉన్నప్పుడే వేసేసుకోవచ్చు. లేదు దాదాపుగా 7 పొంగులు వచ్చే వరకు వేసామంటే, ఉడికించుకున్నామంటే మనం ఈ semiya అయితే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పాలు మిక్స్ చేసేసుకోవచ్చు. ఇలా చేసినా పర్ఫెక్ట్గా ఉంటుంది, అలా చేసినా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. పాలు స్టవ్ మీద పెట్టిన తర్వాత, పాలు పోసిన తర్వాత మనం హై ఫ్లేమ్లో ఉడికించుకోకూడదండి. ఒక 2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో కనుక ఉడికించామంటే పాలన్నీ పొంగి పొయ్యిలో కూర్చుంటాయి. చివరిగా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు అలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి payasam మొత్తాన్ని పక్కకు తీసుకుంటే semiya payasam అయితే రెడీ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, semiya payasam చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ, చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. మీరు ఇలాగే చేశారంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చూడండి, ఇలా పెట్టేసి మనం మూత పెట్టేసుకొని ఒక గంట పాటు రెస్ట్ ఇచ్చేసేయాలి. ఇలా రెస్ట్ ఇచ్చేసిన తర్వాత చూడండి, పాలన్నీ చక్కగా మీగడ కట్టేసాయి కదా. మొత్తాన్ని మనం మరొకసారి అయితే మిక్స్ చేసేసుకుందాం. పూర్తిగా ఒక గంట తర్వాత అండి, చూడండి కన్సిస్టెన్సీ కూడా ఎలాంటి దగ్గరకు అయిపోవటం కానీ, ముద్దలా అయిపోవటం కానీ, కేక్ లాగా అయిపోవటం కానీ లేదు. చక్కగా మంచి కన్సిస్టెన్సీలో ఉంది. పూర్తిగా కూడా చల్లారిపోయింది. అన్నట్టు మీకు ఇందాక పాలు చూపించాను కదా, కొంచెం పాలు ఒక అరకప్పు వరకు నేను ఆపానని, ఇదిగో చూడండి ఈ పాలు అయితే అలాగే ఉన్నాయి. మీరు కావాలి అనుకుంటే ఈ పాలని ఈ టైంలో కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అలా యాడ్ చేసేసుకొని మీకు కన్సిస్టెన్సీ దగ్గరగా అనిపించిందంటే యాడ్ చేసుకోవచ్చు. అంతే, పర్ఫెక్ట్ semiya అయితే రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేసి చెప్పండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.